డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేస్తా. Okay Anu, close your eyes, come on. పర్లేదు మేడం, చెప్పండి, యాజ్ it is చెప్తా, don't worry. ఒక్క ఛాన్స్, నన్ను నమ్మండి. కళ్ళు మూసుకోండి. చెప్పండి మేడం.
అలా.
ఇదే మంచి టైం. ఇదిగో మీ అమ్మ రాగానే నీ చేత్తో ఈ దేవుడి ప్రసాదం ఇవ్వు. ఎంత శత్రువు అయినా ప్రసాదం వద్దనే క్వశ్చనే లేదు.
అంటే ఇది తీసుకుంటే మాట్లాడుతుందా?
అట్లీస్ట్ ఆ మాణిక్యం పక్కకు పోతాడు. ఎక్కడో ఒక చోట మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యి మాటలు కలుస్తాయి. సరేనా? ట్రై చేయి, వస్తున్నారు.
వేణు, కాన్ రమను.
ప్రసాదం.
అమ్మాయి ప్రసాదం ఇస్తుంది.
మాణిక్యం.
అమ్మా పాప పొంగలే ఉండమ్మా, అమ్మగారికి ఇస్తాను.
నేను నీకిస్తున్నా, తీసుకుంటావా తీసుకోవా?
ఏంటి కొత్త అలవాటు మాణిక్యం? ఎప్పుడు లేనిది.
అందుకే ఇప్పుడిస్తున్నా, తీసుకో.
తీసుకో.
తీసుకోమంటే అన్ని మర్చిపోయి తీసుకోదు ఈ శైలజారెడ్డి.
అయ్యో మ్యామ్, కోపాటకండి ప్లీజ్. ప్రసాదం అంటుంది కదా, తీసుకోండి.
నువ్వు ఆగుతావా?
పోనీలే అని తగ్గి ట్రై చేస్తే వినవా నా మాట?
ఏంటి వినేది? మాణిక్యం ఎవరిని బెదిరిస్తుంది?
ఏ వద్దు ప్రసాదం.
అమ్మా అను అను,
ఇలాంటి పొగరుబోతు పనులు చేస్తే నా నుండి ఇంకా దూరం అవుతుంది. జరగండి.
Ma'am ma'am please.
నాన్న శైలజారెడ్డి అల్లుడా, వచ్చిన చిన్న ప్రాబ్లంకి 5 ఏళ్లు మాట్లాడుకోలేదు వాళ్ళిద్దరు. ఇప్పుడు నువ్వు ఆమెకు నచ్చిన పనులు చేసినంత మాత్రాన ఆ రెండు కుప్పలు కలుస్తాయంటావా? నెవర్. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ప్రేమ కంటే ఈగో పర్సెంటేజ్ చాలా ఎక్కువ. ఆ అమ్మ కూతుళ్ళ మధ్య నువ్వు నీ ప్రేమ నలిగిపోవడం ఖాయం. ఇదిగో చెప్పా.